ఈరోజు వీడియోలో అక్షయ తృతీయ ప్రత్యేకత. వైశాఖ శుద్ధ తదియను అక్షయ తృతీయగా వ్యవహరిస్తారు. అక్షయం అంటే నాశం లేకపోవడం, దినదినాభివృద్ధి చెందడం. ఈ రోజున పరశురాముని జన్మదినం, పవిత్ర గంగా నది భూమిని తాకిన పర్వదినం కూడా. త్రేతాయుగం మొదలైన రోజు కూడా ఈ రోజే. శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుని కలుసుకున్న రోజు కూడా ఈ రోజే. వ్యాస మహర్షి మహాభారతమును వినాయకుని సహాయంతో వ్రాయడం మొదలుపెట్టిన రోజు. సూర్య భగవానుడు వనవాసంలో ఉన్న పాండవులకు అక్షయపాత్ర ఇచ్చిన రోజు ఈరోజు. శివుని ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నిలి నియమించబడిన రోజు. ఆదిశంకరులు కనకధారాస్తవమును చెప్పిన రోజు. అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు కూడా. ద్రౌపదిని శ్రీకృష్ణుడు దుశ్శాసనుని బారి నుండి కాపాడిన రోజు కూడా ఈ రోజే. ఈరోజు ఏ పని మొదలుపెట్టినా అంతా మంచే జరుగుతుంది. ఈరోజు బంగారం కొనటం వల్ల సంపద పెరుగుతుందని ఒక నమ్మకం.